YouTube channel viewers అందరికీ నమస్తే తెలియజేస్తున్నానండి. మళ్ళీ సంచిలో గిన్నెలు వేసుకుని మేము ముందుకు వచ్చింది రాదమ్మా కాదు, first promotion video in my channel. I think definitely you can enjoy my, ఏమనాలి వీటిని, ఎక్కువ మాట్లాడేస్తానా, జాగ్రత్తగా మాట్లాడతాను. చాలా అసలు అజ్రా నుంచి మనకి కొంచెం సామాన్లు వచ్చినాయి, అవి మీతో షేర్ చేసుకుంటూ డిఫెక్ట్స్ ఏమైనా ఉంటే మనం కొనుక్కునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నాకు తెలిసిన మరిన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని సరదాగా మీ ముందుకు వచ్చానండి. ఇది ఫస్టే దేవుడికి సెలెక్ట్ చేసింది వచ్చింది మీ ముందుకి. నేను రోజు ప్లాస్టిక్ డబ్బాల్లోని, ప్లాస్టిక్ బుట్టల్లోని మారేడు దళాలు, తులసి దళాలు, మన చుట్టూ చెట్ల చుట్టూ మందార పూలు పూసినవన్నీ అన్ని రకాలు ఇంటి చుట్టూ ఉన్నవన్నీ కోసుకొచ్చి ప్లాస్టిక్ వాటిలో వేస్తున్నారు. వెళ్ళగానే ఫస్ట్ యాక్చువల్గా నిజానికండి మన హాసిని అమ్మవారి పుట్టినరోజు వస్తుంది. అమ్మకి ఏమైనా కొన్ని కొన్ని రిక్వైర్మెంట్ ఉందని వెళ్తే వాళ్ళు ప్రమోషన్ కింద అడగటం వల్ల నేను సరదాగా సరే మనకి రేట్లు తగ్గుతాయి కదా అందుకని ఒప్పుకున్నాను. సరదాగా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది కొత్తగా వచ్చిన మోడల్ అంటే పూజా బుట్ట. దీనిలో 2 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. నేను మాత్రం పెద్ద తీసుకోలేదు, చేతిలో బరువు అవుతుందేమో అని చిన్న తీసుకున్నాను. కాస్ట్ మెన్షన్ చేయమని అడుగుతారేమో, నేను వీలైతే ఇవన్నీ వాళ్ళని కనుక్కుని, నాకు రేట్లు తెలియవు, కనుక్కుని మీకు కొన్నింటికి రేట్లు వేశారు, కొన్నింటికి రేట్లు వేయలేదు. వేసిన వాటికి ఈ బౌల్ నేను చూపించేటప్పుడు మా వాళ్ళు మెన్షన్ చేసేస్తారు. ఇంకొకటండి, నేను చాలా అసలు ఎంజాయ్ చేస్తున్నానండి వంటలు ఇత్తడి గిన్నెల్లో వండుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు టీ గిన్నెలు అంట, నేను వాళ్ళని అడిగానండి, ఇత్తడివి ఇవి ఆల్రెడీ ఉండాలి నాకు పైన చెప్పాను కదా మన సామాన్లు అన్నీ పట్టుకెళ్ళిపోయారని, అందుకని ఇంకా అవన్నీ వెతకడం వేస్ట్, పెద్ద పెద్దవి మిగిలినాయి అని ఇవన్నీ వాళ్ళు ఇస్తే తీసేసుకున్నాను. ఇవన్నీ చెన్నై స్టైల్ అండి. అక్కడికి వెళ్ళామంటే మనకి ఇలాగే ఇస్తారు వాళ్ళు. స్టీల్ వాటిలో ఇచ్చేవారు, ఇప్పుడు ఇత్తడి వచ్చినాయి. ఇవి కాలుతాయి అంటే కాలు అన్నారు, మనకి వెండి అయితే తొందరగా వేడెక్కిపోతుంది, కానీ ఇవి బాగుంటాయి అన్నారు. వెంటనే తాగేస్తాం కాబట్టి ఇది ప్రాబ్లం ఉండదులే అని అనిపించి జస్ట్ ఫర్ చేంజ్ కోసమని ఇవి తీసుకున్నానండి.
ఇవన్నీ రేట్లు నేను కనుక్కుని మీకు మెన్షన్ చేస్తాను. ఇవి ఒక 6 సెట్ వచ్చిందండి. ఇవి యాక్చువల్గా ఇవి 2 years బ్యాకే వచ్చినాయి. నేను మాత్రం లేట్గా తీసుకున్నట్లు లెక్క.
ఈ వీడియో రిలీజ్ చేయకముందే ఇవన్నీ వాడడం జరిగిందండి. బాగా వేడిగా అయిపోతుంది గ్లాసు. సో ఇవి not suggestable. గమ్మున ఎవరైనా కాలిపోతుందండి. వేడివేడిగా కాఫీ తాగే వాళ్ళకి మాత్రం ఇది ఉపయోగపడదు. పర్వాలేదు చల్లగా తాగిన అనే వాళ్ళకి మాత్రం తీసుకోవచ్చండి. అవి డ్రాబ్యాక్స్ కూడా చెప్పాలన్న ఉద్దేశంతో ఇది యాడ్ చేపిస్తున్నానండి వీడియోలో.
ఇవి మన పూజ దగ్గర కానీ తీసుకున్న ప్లేట్స్. ఇది గుర్తుందండి, ఎందుకంటే ఇవి పనిగట్టి వీటి కోసమే వెళ్ళాను. ఇది 135 రూపీస్ అండి. ఇది 170. ఇంకొకటి ఏంటంటే అండి, ఇత్తడిలో 2 కేజీ 200, 300 దగ్గర నుంచో 200 దగ్గర నుంచో 3000 వరకు ఉందన్నారండి. అందుకని వేరియేషన్స్ ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్ ఉంటుంది కదా, ఎందుకని ఇలాగా ఇన్ని రేట్లు ఎందుకు ఉంటున్నాయని చెప్పేసి అక్కడ అడిగితే వారు తెలియచేసిన విషయం ఏంటంటే, మెటల్ కాస్ట్ వేరియేషన్స్ ఉంటాయండి, మీరు దేనికి అఫోర్డబుల్ అయితే దానికి తగ్గట్టు మేము ఇస్తామండి అని చెప్పారు. ఇవి నేను చెప్పాను కదా, మార్చేస్తున్నాను ప్లాస్టిక్ అంతా తీసేయాలని. ఈ సందర్భంగా అండి నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, నాకు అనుకోకుండా మళ్ళీ ఇంకొక వీడియో తగిలింది. నాన్ స్టిక్లో తింటే క్యాన్సర్ వస్తుందా రాదా అంటే అది ఎప్పుడో ఇంత వేడి పెద్దనే చెప్పారు, ఎన్ని డిగ్రీల సెల్సియస్ దగ్గర వేడి చేస్తేనే మనకి అది కరిగి మనకు వస్తుందని. కాదండి, క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉందని cancer specialist doctor Vamsi Omega hospitals అని చెప్పారు. మళ్ళీ చెప్తున్నాను అనుకోకుండా, వీలైతే నాన్ స్టిక్ వాడకం మానేసేయండి. అది చాలా అసలు, ఎందుకంటే మనం అది వేడి చేసి అది కరిగే వరకు కాదు, మనం గరిటెలతో తిప్పేస్తాం. చెక్కని యూజ్ చేయడం చాలా తక్కువ, జనరల్గానే గరిటెలు పట్టుకుని తిప్పేస్తారండి. సో మా పని వాళ్ళు ఎవరైనా అయితే తక్కువ నా గిన్నెలన్నీ గీతలు పడిపోయే ఉంటాయి. అది ఏ విధంగానే మన బొజ్జులోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మనం కేర్ తీసుకుందాం, జాగ్రత్తగా ఉందాం, నాన్ స్టిక్ మొత్తం అవాయిడ్ చేసేద్దామండి. నేను స్నానం చేసే బకెట్లు కూడా మార్చేస్తున్నాను అంటే ఆలోచించుకోండి. ఇవి ఒక 4 కొనుక్కొచ్చానండి. ఇంట్లో మొత్తం అన్ని దగ్గరలో మార్చేయచ్చని ఇవి 4 తీసుకున్నాను. వీటి రేట్లు మాత్రం నేను బిల్లులో చూసి మీకు చెప్పేస్తాను. ఇవి 4. ఇవి యాక్చువల్గా నా దగ్గర ఉన్నవి పూజలు చేసినప్పుడు చిన్న సైజు వాడతారండి. ఆ వెండి ఒక 4, ఇవి ఒక 4 ఉండాలి. అయినా ఇప్పుడు ఇంట్లో రెగ్యులర్ వాడకానికి కలిసిపోతాయని ఇవి తీసాను. ఇవన్నీ ఓపెన్ చేయడం వేస్ట్. నేను ఇంకా చూపించాలనుకుంటున్నవి ఈ గిన్నెల సైజులు, ఈ మోడల్స్ బాగున్నాయండి.
ఇవి వంటలు చేస్తుంటే చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి నాకు. అందుకని ఇవి తీసుకోవడం జరిగింది. కర్రీస్ వండేసుకోవచ్చు, డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే నేను మొన్న చెప్పడం మిస్ అయిపోయి చెప్పొచ్చు అని వచ్చాను. ఖచ్చితంగా లోపల ఈ కోటింగ్ ఉన్నవి తీసుకోండి. లేకపోతే మీరు కొనుక్కునేటప్పుడు మనం తీసుకున్నప్పుడు పోయినా కూడా మళ్ళీ వేసిస్తారా లేదా అన్నది అష్యూరెన్స్ తీసుకున్నట్లయితే గిన్నెలు తొందరగానే పాడైపోతున్నాయండి. నావి పాడైపోయినాయి కూడా ఎందుకు చూపించమని చూపించట్లేదు. కోటింగ్ పోయినవన్నీ మళ్ళీ వాళ్ళు వేసి ఇచ్చేస్తారండి. నెక్స్ట్ తేలికగా ఉన్నవైతే తొందరగా పాడైపోతున్నాయి. కొంచెం బరువుగా ఉన్నాయి, బరువు ఎత్తడం కష్టం, మోయటం కష్టం కదా అని నేను తేలికవి కొనుక్కున్నాను. గత కొన్ని సంవత్సరాలుగా వాడుతున్నాను కదా నేను, అవన్నీ తొందరగానే పాడైపోయినాయి. కొంచెం బరువు ఏమన్నా ఎక్కువ రోజులు ఉంటాయేమో చూద్దామండి. ఇది మాత్రం ఒక చిన్న సజెషన్ కింద చెప్తున్నాను. రాధమ్మకి ఏది ఇంట్రెస్ట్ లేదు అసలు చెప్పండి, ఏది ఇంట్రెస్ట్ లేదు. మా ఫ్రెండ్స్ అదే కూడా చేస్తారు. అక్కడ మూడు కడాయిలు చూసారా, పైన రెండు కనిపించలేదు. మళ్ళీ ఇవే బాగా ఉపయోగపడుతున్నాయి కర్రీస్కి ఫ్రైస్కి అని మళ్ళీ ఇవే తీసుకున్నాను. అది ఇది ఉంది అది లేదని చెప్పొచ్చు, కానీ ఇది వంటలు అంటావు, పూజలు అంటావు, సోషల్ అవేర్నెస్ అంటావు, మా ఫ్రెండ్స్ గొడవ చేసేస్తారు, నీకెందుకు అన్నీ అంటారు. వీటన్నిటికంటే మనం ఎంజాయ్ చేయాల్సిన వంట గిన్నెల కంటే అండి బాక్సులు బాగున్నాయండి. సెట్లు సెట్ల కింద వచ్చేసినాయి. వంటింట్లో కూడా మనం చేసే పని విధానం అండి ఈ పీకేయటం దీన్ని బట్టి అర్థమవుతుంది కదా. ఇవి బాగున్నాయి. ఈ గ్లాస్ రావడం వల్ల కొంచెం డిసడ్వాంటేజెస్ ఏమన్నా ఉండొచ్చు, ఎందుకంటే గమ్మున పడిపోతే పగిలే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ నా దగ్గర పగలలేదు, బాగానే వాడుతున్నాను. దేవుడి దగ్గర మనం ఏమైనా వాడుకోవచ్చు, ఏదైనా మన ఇష్టం. స్టీల్ వాటిలో కూడా ఇలా గ్లాసెస్ సైడ్ నుంచి వస్తున్నాయి. వాటి వల్ల ఏంటంటే లోపల ఐటమ్స్ మనం అన్ని ఒకే రకం డబ్బాలు పెట్టినా ఏమున్నాయో తెలిసిపోతుంది. ఇవన్నీ సెట్లు అండి. ఇది అమ్మకి రోజు పచ్చిపాలు పెడతాను, సో బాగుంటుందేమో అని తీసుకున్నాను. ఈ బాక్సులు అండి అన్ని సెట్లు వచ్చినాయి ఇవి. ఎవరు ఇంత కొంచెంకి పెద్ద హడావిడి ఒక వీడియో అని అనకండి. ఇది ఏ వెరైటీస్ కొనుక్కుంటే కొత్తగా అందరూ దిగుతున్నారు కదా, ఇప్పుడే కదా వీటి ఇంపార్టెన్స్ అది మనకి తెలుస్తుంది. మా అమ్మమ్మ వాళ్ళ కాలు కడిగిన ప్లేట్ కూడా నాకే ఇచ్చిందండి మా అమ్మ. మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ అంటే మా ముత్తమ్మమ్మ కాలు కడిగిన ప్లేట్ మన ఇంట్లో పైన ఉందండి, ఎప్పుడైనా చూపిస్తా. ఇది ముఖ్యంగా నేను సజెస్ట్ చేస్తుంది, ఈ టైప్ ఆఫ్ తీసుకుంటే అండి కర్రీస్ వండినప్పుడు చాలా ఈజీగా ఉంటున్నాయండి ఫ్రై చేసుకోవడానికి. అది దానిలో కొంచెం అటు ఇటు కదిలి ఛాన్సెస్ ఉంది. కానీ ఇందులో మాత్రం కూరలు వండినప్పుడు మాత్రం చాలా చక్కగా వస్తున్నాయి. ఈ గిన్నెలు వాడుతున్నాను, ఒకటే ఉంది నా దగ్గర, అందుకని ఇది ఇంకొకటి తీసుకున్నాను. ఇది మనం సాంబ్రాణి పొగలు వేసుకున్నప్పుడు డస్ట్ అది పైకి లేవకుండా ఉంటుందని ఇచ్చారు. యాక్చువల్గా ఇది నా ఒపీనియన్ ప్రకారం అమ్మవారికి వేసినప్పుడు మనకు అలవాటే, కానీ ఎవరైనా వేసుకున్నప్పుడు జుట్టు అది గమ్ముని ఇలా వేసుకున్నా నిప్పుల మీద పడకుండా ఉండడం కోసం ఇలా ఇచ్చుంటారు. బాగుంది కదా ఉంటుందిలే అని వాళ్ళు ఇచ్చిన వెంటనే మాట్లాడకుండా తీసేసుకున్నాను. ఇది మాత్రం సెట్లు వచ్చినాయండి. నేను అన్నీ ఒకే సైజు ఇస్తే బాగుంటుందని అడిగాను. అన్నీ ఒకే సైజు అడిగితే లేవు అన్నారు. కాదంటే నాకు తీసి ఇచ్చేస్తా అన్నారు, సెట్ చేసి ఇస్తా అన్నారు. మళ్ళీ ఏమో లే అన్నీ ఒకే సైజ్ అని ఎందులో ఏమున్నాయో తెలియదు కదా. షాప్ పెట్టద్దామా? నిజానికండి నేను షాప్ కాదు, రిటైల్ షాప్ కాదు, హోల్సేల్ షాప్ పెట్టచ్చండి. అన్ని సామాన్లు అండి, ఏమైపోయినాయో తెలియదు. నేను పూజలు చేసుకుంటూ కూర్చుంటే మా వాళ్ళు చాలా జాగ్రత్తగానే ఒక నలుగురు ఐదుగురు మారారులేండి. అందరూ చాలా జాగ్రత్తగా పెట్టేసారు. ఇవి అడ్డొస్తాయి కదా, ఇత్తడి సామాన్లు ముందేసి కూర్చుని రాదమ్మా, ఓకేనా? ఇదండి మనకి వారు ఇచ్చినవి. ఈ గిన్నెలతో మేము ముందుకు వచ్చాను. అంటే మోడల్స్ తెలుస్తాయి కొన్ని కొన్ని అని చెప్పేసి కూడా నేను, ప్లస్ రేట్లు కూడా అజ్జరంలో ఎలా ఉన్నాయో కూడా మీకు తెలియచేయాలని. నిజానికి నేను మన వాళ్ళు ఎవరో బౌల్స్ వచ్చినాయండి, ఇవి చాలా అందంగా కనిపించినాయి. ఇవి 250 350 అంతే పడినాయండి. నేను ఒకే సైజ్ తీసుకున్నానా, రెండు వేరు వేరు సైజులా? ఒకే సైజ్ వచ్చింది. 2 బౌల్స్. పసుపు కుంకలు వేయటానికి ఎన్నైనా మనకు ఉపయోగపడతాయి కదా దేవుడి దగ్గర. ఇవన్నీ గరిటెలు, స్పూన్స్. ఇదే రెండు సెట్ల కింద కొనుక్కున్నాను. మన వంటింట్లో సందడి చేయనున్న ఇద్దరు కొత్త సామాన్లు. పనిలో పని అజ్జరం మున్సిపల్ గారి షాప్ అడ్వర్టైజ్మెంట్. నేను చెప్పను, ఎందుకంటే నేను అక్కడే కొంటానని ఆల్రెడీ నేను 2-3 వీడియోల్లో చెప్పేసాను కాబట్టి ఇప్పుడు కొత్తగా చెప్పేది లేదు. వాళ్ళు ఏమైనా ఊరికి వేసి తెచ్చేసుకుని ఇంట్లో వాడేసుకుందాం. అజ్జరం పేరైతేనే ఇతర సామాన్లకి స్పెషల్ అని నేను ఆల్రెడీ 2-3 వీడియోస్ చేశాను కదండి. కొత్త స్టాక్ అయితే వచ్చింది. వాళ్ళైతే వైడ్ రేంజ్లో రెండు పెద్ద పెద్ద రూమ్స్ కూడా కట్టేశారు. ఇది వరకు నేను వెళ్ళినప్పుడు ఒక 20 years back పాత ఇల్లు ఉంటుంది, ఇప్పుడు ఉన్న ఇంట్లోనే ఉండేదండి. ఇప్పుడు మాత్రం ఎదురుకున్న రెండు అసలు వెరైటీ వైడ్ రేంజ్. నేను మెయిన్ వెళ్ళిన దానికి కారణం ఏంటంటే హాసిని తల్లి పుట్టినరోజుకి పసుపు కుంకాలు అమ్మవారి పూజలు చేయడానికి ప్లేట్లు కావాలని వెళ్ళాను. వాళ్ళు కొంచెం ప్రమోషన్ కింద మనకు కొన్ని గిన్నెలు ఇచ్చారు ఫ్రీగా. కొన్ని గిన్నెలు మనం తెచ్చుకున్నాము. వీటన్నింటి ప్లేట్లు వేస్తాను. ఇక్కడ మాత్రం సజెస్ట్ చేయొచ్చు, నేనైతే సజెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మన హెల్తే మన ప్రయారిటీ కాబట్టి ఫస్ట్ ఫస్ట్ కొనుక్కునే వాళ్ళు ఎవరైనా సరే తేలిగ్గా ఉన్న గిన్నెలు కొనుక్కుని మొదలుపెట్టి ఒకటి ఒకటి ఎక్కువ ఎక్కువ కాదు, మళ్ళీ అది వాడకం లేకపోతే పెట్టుబడి వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఒక గిన్నె రెండు గిన్నెల కింద కొనుక్కోండి. నాకంటే నాకు వాడకం అలవాటు అయిపోయింది. ఇదివరకు సరదాగా కొన్నవన్నీ ఇప్పుడు నేను చాలా చక్కగా వాడేస్తున్నాను కాబట్టి ఇవన్నీ ఉపయోగపడతాయి. మనం షుగర్ వేసుకోవచ్చు, ఏం పాడవదు. ఇంకొకటి ఏంటంటే పసుపు చిన్నదానిలో వేసుకోవచ్చు, కారం పెద్ద దానిలో వేసుకోవచ్చు. ఆ కారం నేను వేసి చూసి మీకు చెప్తాను. ఎందుకంటే పసుపు కుంకాలు వేసినప్పుడు అండి ఇత్తడి డబ్బాల్లో వేస్తున్నాను నేను, పెద్ద పెద్ద డబ్బాల్లోని. పసుపు బాగానే ఉంటుంది కానీ కుంకుమ కలర్ చేంజ్ అయిపోయింది. సో అలాంటివి నేను వాడి చెప్తాను. ఈ షుగర్కి బాగానే ఉంటాయి, పనికొస్తాయి, పసుపు పనికొస్తాయి, టీ పళ్ళు కాఫీ పళ్ళకి పనికొస్తాయి. ఇంకా కారం మాత్రం చెక్ చేసి చెప్తాను. మళ్ళీ ఎప్పుడైనా వంటలు వీడియో చేసినప్పుడు అమ్మ ప్రసాదాలతో వస్తానని చెప్తున్నాను కదా, నేను చక్కగా మీకు అవన్నీ చూపించేస్తాను. ఖచ్చితంగా ఈ సరదాగా ఎంజాయ్ చేయొచ్చు ఈ వీడియో. ఎందుకంటే స్టీల్ అసలు ఏం పిచ్చి లేదు నాకు అనొద్దు, పచ్చాలు అంటున్నాను, అన్నీ ఇంట్రెస్ట్ ఏనండి. ఇదిగో స్పూన్స్ తెచ్చాను, ఇవన్నీ చూపించలేదు, నవ్వుతావేమో మరీ రాదా మీ టైపా అని. అన్నీ ఒక పక్క దేవుడు భక్తి అంటే ఇంకో పక్క ఇవన్నీ కూడా అంటావు ఏంటమ్మా అనొద్దు. ఇవన్నీ మనకు అవసరం కదా, మనం బ్రతకడానికి కావాల్సినవి. ఎట్ the same time మనం పూజలు చేసుకోవాలంటే, మన హెల్త్ బాగుండాలంటే మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవి చారు వేసుకోవడానికి, చారుకైతే ఇది పనికిరాదండి. చారు స్టీల్ వాటిలోనే వాడుకోవాలి, ఎందుకంటే పులుపుకి ఇత్తడి కుదరదు కదా. ఈ గరిటెలన్నీ బాగానే ఉపయోగపడుతున్నాయి. ఇవి ఈ డబ్బాల్లో వేయటానికి కొన్నాను ఈ స్పూన్స్ అన్ని. ఇవి దేవుడి దగ్గర కూడా వాడుతున్నాను ఈ డబ్బాలన్నీ. సో ఇదండి ఈరోజు ఇత్తడి షాపింగ్ ప్రమోషన్ వీడియో అనాలి. కానీ నాకు చెప్పడం ప్రమోషన్ ఎలా చెప్పాలో తెలియదు కాబట్టి నాకు వచ్చిన భాషలో మీకు అర్థమైనట్లే చెప్పాను అని అనుకుంటూ, అమ్మవారికి కనీసం మనం ముందు మొదలు పెట్టే కొత్తగా మొదలు పెట్టాలి ఉన్న వాళ్ళకి మాత్రమండి ఫస్ట్ ఫస్ట్ అమ్మ ప్రసాదాల కోసం మొదలు పెట్టుకోండి. ఎందుకంటే ప్రసాదాల వరకు కొంచెం గిన్నెలు కడగటం అది అలవాటైతే నేను తప్పకపోతే నేను కడిగేసుకుంటాను. కొంచెం అబద్ధం కాదు కానీ అప్పుడప్పుడు చేసుకుంటాను. పక్కన నిమ్మకాయ చెక్క ఏదైనా పెట్టుకున్నామంటే ఇవి తెల్లగా వచ్చేస్తాయి. విమ్ముతో చాలండి. డిష్ వాషర్లో వేసుకోండి అమ్మా అని చెప్పి ఎవరో సలహా ఇచ్చారు. మా ఇంట్లో వాషింగ్ మిషనే లేదండి, మీరు డిష్ వాషర్ వరకు వెళ్ళిపోయారు. వాషింగ్ మిషన్ 2 times కొన్నాను, మా పని వాళ్ళు పీకేసి పక్కన పెట్టారు. ఒకటైతే చాలా కాస్ట్ పెట్టుకున్నాను, దీన్ని వీళ్ళు వాడేలా లేరని మా అక్క వాళ్ళ ఇంట్లో పాడైపోతే మా అక్కకి ఇచ్చేసాను. సో బట్టలు మామూలుగా అంత పురాతన కాలం అలా బతకాలని చెప్పి నేను బట్టలు ఉతికి దగ్గర నుంచి ప్రతిదీ పురాతన కాలంలోనే ఉండిపోయాను. నా సామాన్లు అవి చూసినా కూడా మీకు కొంత అర్థమైపోతుంది. జస్ట్ 15 years అయిందండి ఇల్లు కట్టి. అప్పటికి అసలు ఎన్ని మోడల్స్ దిగిపోయినాయో. ఈ సందర్భంగా ఇల్లు కట్టేటప్పుడు కూడా అండి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళకు కూడా అండి నేను చాలా సజెషన్స్ చేస్తానండి. ఎందుకంటే ఈ ఇంట్లో తిరుగుతూ ఉంటే ఎన్ని ఎన్ని పొరపాట్లు చేశానో అవన్నీ తెలుస్తున్నాయి నాకు. అసలు వంటింటి నుంచి మొదలుపెట్టినట్టయితే అండి అవన్నీ దగ్గరుండి కట్టించుకుని నేనే దగ్గరుండి హైట్ సరిపోతుందా, గ్యాస్ లోపలికి పెట్టి స్టవ్ పెడతారా లేకపోతే పైన పెడతారా, ఇవన్నీ చూసి చెక్ చేసినా కూడా అండి ప్లాస్టింగ్స్ చేస్తే హైట్ వస్తుంది, ఆ పైన టైల్స్కి ఇంకా హైట్ వస్తుందని నేను ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా బాగా హైట్ అయిపోయింది. నేను కొంచెం పొట్టి కదా, మన హైట్కి తగ్గట్టు వేసుకోవడం, అలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు వంట చేసినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. మనకి ఇబ్బంది రాకుండా నడుము హైట్ అయిపోయినా కూడా వండుతున్న ఐటమ్స్ కనిపించాలి, లేదంటే వంగి చూడాల్సి వచ్చినా మనకి కిందకైపోయినా ప్రాబ్లం అవుతుంది. అలాంటివన్నీ కాస్త కొత్తగా కట్టుకునే వాళ్ళందరూ అండి చూసుకుని జాగ్రత్తగా కట్టించుకోండి అని చెప్తున్నా. ఇల్లు ఏమో పెద్దది కట్టించేసుకోకూడదండి. బాగా పెద్దది కట్టేసుకుంటే, నేను గార్డెన్కి ఎక్కువ ప్లేస్ ఉంచుకుని ఇంటికి తక్కువ స్పేస్ చేసుకుంటే క్లీనింగ్ ఈజీ అవ్వను. ఇద్దరు మనుషులతో ఒకరితో అయిపోయాను. ఇప్పుడు నలుగురు వస్తున్నారు, ఎవరు వస్తారో ఎవరు వెళ్ళిపోతారో తెలీదు, ఎవరేం పట్టుకెళ్ళిపోతారో తెలీదు. నా సామాన్లన్నీ చెప్తున్నాను కదా, అసలు మరీ దారుణంగా పోయినాయి. ఒక విధంగా నేను కరెక్ట్ కానట్టు అవుతుంది నేను అలా వంటింట్లో అన్ని సామాన్లు పోగొట్టుకున్నానంటే. కానీ అండి పూజలు చేసుకుంటాను కదా, నేను అమ్మ దగ్గర కూర్చున్నానంటే ఖచ్చితంగా 4 గంటలు పట్టేస్తుంది నాకు మార్నింగ్. ఆ టైంలోనే ఇల్లు నేను అమ్మవారి వరకు శుభ్రం చేసుకోవడం కూడా అండి, ఇల్లంతా చేసుకుని గుమ్మాలు తుడుచుకుని ముగ్గులేసుకుని ఇవన్నీ చేస్తే మనకు అమ్మ కోపకుండదని నేను అమ్మ వరకుని దేవుడి రూమ్ వరకుని అమ్మ ముందు అంత శుభ్రం చేసుకుంటాను. రోజు తడిబట్టు పెట్టడానికే చూస్తానండి మ్యాక్సిమమ్ అంటే రోజు తడిబట్టు పెట్టేస్తాను. పెట్టుకుని అవన్నీ సర్దుకుని పూజ చేసుకుని అమ్మని మళ్ళీ ఈశ్వరుడికి అన్ని చేసుకుని వచ్చేసరికి 4 గంటలు. ఈ 4 గంటల్లో నలుగురు మనుషులు ఇంట్లో తిరుగుతా, ఎవరికి కావాల్సిన వాళ్ళు మళ్ళీ ఇంకొకరికి ఇద్దరు కలిపి సర్దుకోవడం కూడా చేస్తారంట. ఇంకేం చేయలేక నవ్వటం అంటారు కదా, అలా నవ్వుతున్నాను. కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకుని ఇల్లు కట్టుకున్నప్పుడు ఈ వంటలు మాత్రం మార్చేసుకోండి. నాన్ స్టిక్ లోంచి వీటిలోకి వచ్చేసేయండి. ప్లాస్టిక్ అవాయిడ్ చేద్దాము. ఇంకా మనము తప్పకుండా ఇవన్నీ వచ్చేస్తుంటే కవర్స్ మనం అవాయిడ్ చేయలేం, కానీ మనం జాగ్రత్తగా తినే వరకు జాగ్రత్తలు తీసుకుందాం. ఇత్తడి సామాన్లోకి వచ్చేద్దాం అని తెలియజేస్తూ అజ్రం మున్సబ్ గారి షాప్లో కొనుక్కున్న నా ఇత్తడి సామాన్లన్నీ మీకు ఆనందాన్ని ఇచ్చి అని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
like
and subscribe to
Mee Radhamma Vlogs.
Meeradhamma vlogs.